ఓకే. ఎవరు ఇరుక్కుంటారు? ఎవరు ఇరుక్కుంటారు?
అయ్యా
అయాన్ష్ కూడా.
గుండు బాక్స్ అమ్మ సేమ్ సేమ్ గారు.
సేమ్ సేమ్ గడా. ఎన్ని పేర్లు అయాన్ష్కి? ఎక్కడికి వెళ్దాం బస్సులో?
ఊరికి.
స్కూల్ ఇంకా స్టార్ట్ అవ్వలే. స్కూల్ స్టార్ట్ అవ్వలే, హాలిడేస్ కదా.
అమ్మా, ఇంకో పెద్ద స్కూల్కి వెళ్దావా?
పెద్ద స్కూల్కి వెళ్దామా? ఎందుకు ఇప్పుడు వెళ్ళే స్కూల్ నచ్చలేదా?
అయ్యన్స్ నాన్న తిడతారు. మనము ఇంకో స్కూల్కి వెళ్ళి ఉందాం. మనం ఇంకో స్కూల్కి వెళ్ళి వచ్చేద్దాము ఇంకో స్కూల్కి. ఓకే ఓకే
ఓకే. ఏ స్కూల్కి వెళ్తావు?
అయ్యన్స్ వాళ్ళ తిరిగి వస్తారు. ఓకే, పెద్ద స్కూల్కి. ఓకే, వాళ్ళది షార్ట్ అవ్వలే అయ్యన్స్ వాళ్ళది.
అయాన్ష్ వాళ్ళే స్టార్ట్ అవ్వలేదా? అయాన్ష్ కూడా నీ స్కూలే కదా? అయాన్ష్ నువ్వు సేమ్ స్కూలే కదా?
వాళ్ళదంతా
ఎవరు చెప్పారు?
అయ్యన్స్
ఏమని చెప్పాడు?
వాళ్ళదంతా
వాళ్ళదన్నా? సరే, ఇచ్చేస్తావా వాళ్ళకి? మరి వాళ్ళదన్నావు కదా.
మనది ఇటు సైడ్ వాళ్ళది,
<laughs>
అటు సైడ్ మనది. ఓకే, ఇది మనది. ఓకే, చాలా ఓకే. ముక్కలు పెట్టుకోవాలి.
ముక్కులో పెట్టుకోవాలా? నువ్వు పెట్టుకోవట్లేదు కదా, ఏడుస్తున్నావు కదా.
పెట్టుకో. ఇది nebulizer.
nebulizer పెట్టుకుంటావా?
లోపల ఉంది, చూపిస్తుంది. అమ్మ నాకు వచ్చింది జలుబు.
ఏమొచ్చింది? జలుబు వచ్చిందా? అయితే ముక్కులో మందు వేసుకుంటావా? మరి ఇంకేం చేస్తావు?
ఇక్కడ nebulizer
nebulizer పెడతాను. ఆద్య, ఆద్య ఇలా చూడు అని ఐపాడ్ ఆన్ చేయను, ఓకేనా?
పెట్టావు. అమ్మ బాల్స్ అవి వచ్చాయి.
అవేమి రావు.
బాలు
బాల్ ఇవేమి చూడకుండా nebulizer పెట్టుకోవాలి.
అమ్మా
ఐపాడ్లో ఛార్జింగ్ లేదు.
అమ్మా
బస్సులు రావు.
బస్సులు పడిపోయినాయా?
మామూలుగా పెట్టుకోవాలి nebulizer, ఓకేనా?
అమ్మా బస్సులు పడిపోయినాయా?
బస్సులు పడిపోయాయి. పడిపోయాయి బస్సులు.
వాటర్లో
వాటర్లో పెట్టుకుంటావు nebulizer ఐపాడ్ లేకుండా?
తీసుకో.
ఆహా, ఏం పెట్టను, మామూలుగా పెట్టుకోవాలి.
ఓకేనా? పెట్టుకుంటావా?
పెట్టుకుంటా, పెట్టుకుంటా, పెట్టుకుంటా.
నువ్వు కాదు బాబా.
నేను.
నువ్వెందుకు? నీకు జలుబుందా? ఎక్కడుంది జలుబు?
ముక్కులో.
ముక్కులో ఉందా? పాపకి వేద్దామా ముక్కులో మందు?
ఎంత?
వేద్దామా? పాప ఏడిస్తే కొట్టకూడదమ్మా. ఏయ్, ఎందుకు కొడుతున్నావు?
అది ఇది కుట్టదా? ఇది కుట్టదా అది?
ఎందుకు కొట్టలేదా?
అమ్మ, ice cream cup. అమ్మ, ఐస్ క్రీమ్ కప్.
రెయిన్ వస్తుంది ఆద్య, ఏం చెప్పాలి రెయిన్ వస్తే?
వేసుకుని వెళ్ళాలి స్కూల్.
గొడిగేసుకొని వెళ్ళాలి. ఏం సాంగ్ పాడాలి?
లై లై గోవే.
తర్వాత?